నమస్కారం, welcome to PADMA'S ORGANIC GARDEN. Ugadi festival వస్తుంది కదండి. మరి తెలుగు సంవత్సరాది అంటే ఉగాది వచ్చింది అంటే, పండగ వచ్చిందంటే మనకి రకరకాలైన ట్రెడిషనల్ ఫుడ్స్, రకరకాలైన పిండి వంటలు చేస్తాం కదా. అలాంటి ట్రెడిషనల్ ఫుడ్ మన పూర్వీకులు మనకు అందించిన ఒక మంచి పిండి వంటకము మీకు ఈరోజు చూపిస్తాను, వచ్చేయండి. అదేమీ కాదు, చక్కెర పొంగలి. గుళ్ళకి టెంపుల్ వెళ్ళాము అంటే మనకి పులిహోర గుర్తొస్తుంది, తర్వాత చక్కెర పొంగలి గుర్తొస్తుంది కదా. ఆ చక్కెర పొంగలిని ఎలా చేయాలి మీకు ఈరోజు చూపిస్తాను, వచ్చేయండి. నేను ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. దానికి కావాల్సింది బియ్యము, పెసరపప్పు, కొన్ని పెసరపప్పు తీసుకోండి. పెసరపప్పు మనము ఏ గ్లాస్తో బియ్యం తీసుకుంటామో ఆ గ్లాస్కి ఒకటికి ఒకటి షుగర్, పంచదార. చూసారు కదా, చక్కెర ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, కొద్దిగా మేము తీపి తక్కువ తింటాము అంటే తక్కువ క్వాంటిటీ వేసుకోండి. చక్కెర పొంగలికి మెయిన్ కావాల్సింది ఎండు కొబ్బరి. కొబ్బరిని చూసారా, నేను నేతిలో ఇట్లా దోరగా గోల్డ్ కలర్లో ఫ్రై చేసి పెట్టేశాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా నేను నేతిలో వేయించి పెట్టుకున్నాను. ఇలాచీ పౌడర్, యాలకుల పొడి. మీకు ఇంకొకటి చూపిస్తున్నాను, పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం ఈ క్వాంటిటీ అంటే చిటికెడు, మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే చిటికెడు పచ్చ కర్పూరం తీసుకోండి. ఇది పచ్చ కర్పూరం స్మెల్ వద్దు అంటే కనుక దీన్ని స్కిప్ చేసేయండి. కానీ పచ్చ కర్పూరం వేస్తే గుళ్ళో పెట్టిన మన చక్కెర పొంగలి అది అనేది మనకు తెలుస్తుంది. ఈ పచ్చ కర్పూరం గురించి మీకు ఇంకా ఒక హెల్త్ టిప్ కూడా చెప్తాను. ఎవరికైనా ఆస్మా కానీ బ్రీతింగ్ ప్రాబ్లం కానీ ఉంది అంటే ఈ పచ్చ కర్పూరాన్ని మనం కనుక స్మెల్ చూసామంటే ఒక క్లాత్లో పెట్టేసి దాని వాసన మనం పీలుస్తూ ఉంటే ఆక్సిజన్ లెవెల్ కూడా బాగా పెరుగుతుంది. నెయ్యి కూడా చూసారా, హాఫ్ కప్ తీసుకున్నాను. ఈ చక్కెర పొంగలకి కొద్దిగా నెయ్యి కూడా ఎక్కువ క్వాంటిటీ అయితే అవసరం అవుతుంది. ఒకటికి ఇప్పుడు ఈ గ్లాస్తో నేను బియ్యం తీసుకున్నా కదా, మనకి ఒకటికి రెండు వాటర్ కావాలి. చూసారా, ఒకటికి రెండు వాటర్ అనమాట. చక్కెర పొంగల్ని తయారు చేసేటప్పుడు నేనైతే ఇత్తడి గిన్నెలో చేస్తున్నాను. మా ఇంట్లో ఇత్తడి గిన్నె లేదు అన్న వాళ్ళు సిల్వర్ గిన్నె అయినా తీసుకోండి. స్టీల్ గిన్నెల్లో అయితే మనం పొంగల్ చేసేటప్పుడు మాడిపోతుంది. లేకపోతే అడుగు మందము అంటారు కదా, కొద్దిగా మందం గిన్నె అయితే తీసుకోండి. మోస్ట్లీ ఇత్తడి గిన్నె కానీ లేకపోతే సిల్వర్ గిన్నెలో కానీ ట్రై చేయండి, లేకపోతే కొద్దిగా మందం గిన్నెలో పెట్టడానికి ట్రై చేయండి. మరి ప్రాసెస్ ఏమేం కావాలో ఐటమ్స్ చూసాం కదా, దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను ఒకటికి రెండు వాటర్ తీసుకున్నాను. స్టవ్ మీద పెట్టేద్దాము, వచ్చేయండి. హైలో ముందు ఎసురు అనమాట. ఒకటికి రెండు అయితే మనకి సరిపోతుంది. ఎసురు కాగుతూ ఉంటుంది.
చూసారు కదా, ఎసురు కాగినాక మనం బియ్యాన్ని పెసరపప్పుని నీట్గా కడిగేసేసి ఇట్లా ఎసురులో వేసేయండి. 1కి 2 కరెక్ట్గా సరిపోతుంది. కొన్ని బియ్యము కొద్దిగా ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఒకవేళ తక్కువ అయినప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకోండి. చక్కెర పొంగలి అనేది మనకి మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట. దీన్ని అంతా ఈ ప్రాసెస్ని అంతా సిమ్ములోనే చేయండి. ఈ బియ్యాన్ని కూడా మీరు నాననీయద్దు, ఇన్స్టెంట్గా కడిగి వేసేసేయండి. పెసరపప్పు ఈ బియ్యము ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఇది ఇలా ఉడికిపోయింది. బాగా మెత్తగా అని కాదు, బియ్యం అనేది చూడండి కొద్దిగా పలుకుగా ఉన్నప్పుడు అనమాట. నాకు 1కి 2 సరిపోయింది. కొద్దిగా వాటర్ పట్టినాయి అనమాట బియ్యము. ఇప్పుడు మన పచ్చ కర్పూరం ఉంది కదా, దాన్ని ఇట్లా కొద్దిగా వేసేసేయండి. యాలకుల పొడి 1కి 1 అయితే షుగర్ పడుతుంది. చక్కెర కూడా వేసేసేయండి. వేసి నీట్గా సిమ్ముల్లోనే ఈ ప్రాసెస్ అంతా చేస్తూ మనకి అడుగంటుతుంది అనమాట. దగ్గరుండి ఇట్లా కలిదిప్పుతూ ఉండండి. ఇంకా ఈ చక్కెర బాగా కొద్దిగా తీగ పాకంలాగా రావాలి. చక్కెర కరిగి ఒక చిన్న గ్లాస్ అంత ఎక్స్ట్రా వాటర్ అయితే నాకు పట్టినాయి. బియ్యం పాత బియ్యం ఉన్నట్టున్నాయి. చక్కెర బాగా కరిగి ఇట్లా నీట్గా ఇది ఒక 2 మినిట్స్ పడుతుంది మనకి. ఇట్లానే తిప్పుతూ ఉండండి, కొద్దిగా పాకంలాగా రావాలన్నమాట. ఒక 2 నిమిషాలు ఇట్లానే మగ్గనిద్దాము. మూత పెట్టేసి దగ్గరుండి తిప్పుతూ ఉండండి. చక్కెర కూడా బాగా కరిగిపోయింది. చూసారు కదా, కొద్దిగా ఇట్లా బంకలాగా మనకి తెలుస్తుంది కదా, ఇట్లా బంకలాగా రావాలి. పొంగలి మనకి రెడీ అయిపోయింది. దీంట్లోకి నెయ్యి అన్నాను కదా, నెయ్యి వేసేసేయండి. నెయ్యి ఇందాక మనం నేతిలో వేయించుకున్న ఎండు కొబ్బరి, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసేయండి. ఎంతో టేస్ట్ అయిన చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ట్రెడిషనల్ ఈ పొంగల్ చూస్తుంటే ఎవరి చిన్నతనంలో అయినా, చిన్నప్పుడు ఎవరైనా అంతే కదా, టెంపుల్కి వెళ్ళాము అంటే దేవుడి మీద భక్తి కొద్దిగా, ప్రసాదం మీద భక్తి అనేది ఎక్కువ ఉంటుంది కదా. అట్లాంటి డేస్ ఎప్పుడూ మళ్ళీ తిరిగి రావు. చిన్నప్పుడు ప్రసాదం కోసమే టెంపుల్కి వెళ్తాం కదా. మంచి స్మెల్ వస్తుంది పచ్చకర్పూరం వేసినందుకు. మన పొంగల్ కూడా చూసారా రెడీ అయిపోయింది. 2 మినిట్స్ స్టవ్ మీద ఇట్లానే ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేస్తాము.
చూసారా, ఎంతో టేస్ట్ అయిన ట్రెడిషనల్ చక్కెర పొంగలి ఈ విధంగా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఈ అరిటాకు కూడా మా గార్డెన్లో ఉన్న అరిటాకును కోసుకొచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఉగాదికి మీ అందరూ ఈ చక్కెర పొంగలి, ట్రెడిషనల్ వంట అయిన చక్కెర పొంగల్ని ట్రై చేయండి. భావితరాలకి ఇలాంటి ట్రెడిషనల్ వంటల్ని కూడా మీరు చేస్తూ మన పిల్లలకి ఇలాంటి వంటల్ని నేర్పేయాలని ఆశిస్తున్నాను. Thank you.